ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా రాజాం నియోజకవర్గపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడాను ఈ ఈ విశిష్టమైన రోజును పురస్కరించడం జరిగింది. జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. అలానే వివిధ నాయకులు అందరూ కూడాను, ముఖ్యంగా ముఖ్య అతిథిగా పాలవలస విక్రాంత్ గారు ఎమ్మెల్సీ గారు, అలానే టౌన్ పార్టీ అధ్యక్షులు పాలవలస శ్రీనివాసరావు గారు, ఎంపీపీ రాజగోపాల్ నాయుడు గారు, అలానే జడ్పీటీసీ నరసింహులు గారు, వివిధ నాయకులు, ఎక్స్ఎమ్మెల్యే భద్రయ్య గారు అందరూ కూడాను రావడం జరిగింది. ఘనంగా ఈ వేడుకలన్నీ ఇక్కడ చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులందరికీ కూడాను దిశ దశ నిర్దేశం చేయడం కూడా జరిగింది. రానున్న రోజుల్లో అందరూ కూడా ఐకమత్యంగా ఉండాలి. భారతీయులందరూ కూడాను ఎంతోమంది త్యాగాల ఒక కృషి ఫలితమే ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవం. ఈ సందర్భంగా ఈ ప్రజలిచ్చిన స్వాతంత్రాన్ని కానీ అధికారాన్ని కానీ ప్రతి ఒక్కరూ కూడాను పూర్తి స్థాయిలో ప్రజల మంచి కోసం వినియోగించాలని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. మరి ముఖ్యంగా రాజకీయ పార్టీ అయినా ఈరోజు అధికార పార్టీ అయిన తెలుగుదేశం ప్రభుత్వాన్ని కూడా ఇదే కోరుతున్నాము. మీకు ప్రజలు అధికారాన్ని ఇచ్చింది ప్రజా శ్రేయస్సు కొరకు, వారి యొక్క బాగోగులు చూడడానికి మాత్రమేనని, అలానే ప్రతిపక్షాల మీద దాడులు చేయడం ఇలాంటివి కాదు అని ఈ సందర్భంగా మీకు ఒకసారి గుర్తు చేసుకున్నాను. మీరు ఏదైతే ఎన్నికల హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ నెరవేర్చండి. మా వంతు సహాయ సహకారాలు పూర్తిగా అందిస్తాము. అందరం కలిసి ప్రజల యొక్క బాగోగులకే పాటుపడదామని ఈ సందర్భంగా మీ అందరికీ ఈ ఈ సభాముఖంగా తెలియచేసుకుంటున్నాను. అలానే ఈరోజు అందరూ కూడాను మరింతగా ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను, దాని యొక్క థీమ్ని అర్థం చేసుకొని ప్రతి మనిషి ఇంకొకరికి సహాయపడాలని ఈ సందర్భంగా తెలియచేసుకుంటూ, ఇక్కడ హాజరైన ప్రతి ఒక్క నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడాను పేరు పేరున నా శుభాభినందనలు తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.